సో ఈ భూప్రపంచం మీద ప్రకృతిలో ఈ పవర్ ఉంటుందా, కరెంటు, ఈ కరెంటు మొత్తం జనరేట్ కావాలంటే ఏ ఇంధనమైనా అయిపోతూ ఉంటుంది. సో మీకు ఆయిల్ తోటో, వాటర్ తోటో, రకరకాలుగా బొగ్గుతోట, దేనితో దేనితో కరెంట్ తయారు చేస్తారో ఆ సరుకులన్నీ కూడా అయిపోయే అవకాశం ఉంది. కానీ సన్లైట్ నుంచి వచ్చేటటువంటి ఈ పవర్ అనేది తరిగిపోదు, తరగని ఆస్తి ఈ భూప్రపంచం మీద ఉందా అంటే అది ఆ పైన ఉన్న సూర్యుడే. So renewable energy. So అయితే దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ముందు తీసుకొస్తూ ఉంది. ఈ పిఎం కుసుమ్ యోజన కానీ లేకపోతే పిఎం సూర్యఘర్ అని చెప్పేసి కూడా పథకాలు అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ ఇది. పోటీ పెంచండి, కోటి గెలవండి. మనం నిన్ననే ఇచ్చినాం పిఎం కుసుమ్ యోజన అంటే ఏందో కూడా మనం నిన్ననే చెప్పుకున్నాం. ఆ వీడియో కావాలంటే మన వీడియోస్లో ఉంటాయి. పిఎం కుసుమ్ యోజన చాలామందికి ఆ అవగాహన లేకుండా చాలామంది మిస్ చేసుకోరు. ఎకరన్నర ఉంటే హాఫ్ మెగావాటు, 3 ఎకరాలు ఉంటే 1 మెగావాటు సోలార్ ప్లాంట్ను పెట్టుకుంటే ప్రభుత్వానికి మనం కరెంట్ అమ్మొచ్చు అని చెప్పేసి. సో రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి 4000 మెగావాట్లు ఉత్పత్తి చేసుకునడానికైతే కేంద్ర సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సబ్సిడీ కూడా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే సౌర విద్యుత్ ఉత్పత్తిలో స్ఫూర్తికి ప్రోత్సాహం, జిల్లాలో ఒక పంచాయతీకి కేంద్రం నజరానా. బాగా చేసినటువంటి గ్రామ పంచాయతీలకు కోటి రూపాయల నజరానా ఇస్తుందట కేంద్ర ప్రభుత్వం. ఏదో చూద్దాం. సౌర విద్యుత్ వినియోగంలో ఆదర్శంగా నిలిచిన గ్రామాలను కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇంటింటికి సౌర విద్యుత్తును అందుబాటులోకి తేవడానికి పంచాయతీల మధ్య పోటీతత్వం పెంచింది. సౌరశక్తిలో ఆదర్శంగా నిలిచిన జిల్లాకు ఒక గ్రామానికి కోటి రూపాయల నజరానా ప్రకటించింది. దీనికి సంబంధించి జిల్లా స్థాయి కమిటీ డిఎల్సీ సభ్యులు 5000 జనాభా ఉన్న గ్రామాలను ఎంపిక చేస్తున్నారు. వచ్చే 6 నెలల్లో ఆయా గ్రామాల్లో ఇంటింటికి సౌర విద్యుత్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకుని ఉత్తమంగా నిలిచిన వాటికి నగదు పురస్కారం అందనుంది. సో ఒక గ్రామం మొత్తం సోలార్ ప్యానెల్ ఫిట్ చేపిస్తే ఆ ఊరికి కోటి రూపాయల నజరానా ఇస్తుంది కేంద్రం. సో ఇది అంటే వ్యవసాయ అనుబంధంగా కూడా వేరే ఉన్నాయి, ఇదేమో ఇంటికి సంబంధించింది. వినియోగంపై చైతన్యం. ఎంపిక చేసిన గ్రామాల్లో సౌర విద్యుత్పై అవగాహన కల్పిస్తారు. సౌర విద్యుత్ ప్యానెళ్ల ఏర్పాటుకు 2 కిలోవాట్స్కు 60,000, 3 కిలోవాట్స్కి 78,000 రూపాయలు రాయితీ ఉంటుంది, సబ్సిడీ ఉంటుంది. పిఎం సూర్యఘర్, పిఎం కుసుమ్ పథకాల్లో రుణం తీసుకునేలా ప్రోత్సహిస్తారు, అక్కడ లోన్ కూడా వస్తుంది. స్వశక్తి సంఘాల సహకారంతో ప్రజల్లో చైతన్యం కూడా కల్పిస్తారు. ఇక 5,000 జనాభా అర్హత. సో మినిమం 5,000 జనాభా ఉంటే అర్హత. ఎట్లా? పర్యావరణ కాలుష్యం తగ్గించడానికి అందుబాటులోని వనరులను సద్వినియోగం చేసుకునేలా కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్యఘర్, పిఎం కుసుమ్ పథకాల కింద సౌరశక్తి యూనిట్లు ఏర్పాటుకు రాయితీ ఇస్తోంది. ఇప్పటికే గృహ అవసరాలకు విద్యుత్ వినియోగం పెరగడంతో చాలామంది ఇంటి పైకప్పులపై సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ క్రమంలో సౌర విద్యుత్ ఉత్పత్తిని విస్తరించేందుకు గ్రామాల మధ్య పోటీ పెంచింది. కలెక్టర్ చైర్మన్గా, రెడ్కో అధికారి కన్వీనర్గా, అదనపు కలెక్టర్, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, ZP CEO, lead bank manager, జిల్లా పంచాయతీ అధికారి, పిఆర్ఈఈ, ఎన్పిడిసిఎల్, ఎస్ఈ సభ్యులుగా ఉన్న కమిటీ ఆధ్వర్యంలో జిల్లాలో 5,000 జనాభా కలిగిన గ్రామాలను ఎంపిక చేస్తారు. 6 నెలల్లో అత్యధిక ఉత్పత్తికి ప్రాధాన్యం. 6 నెలల్లో ఎక్కువ ఉత్పత్తి చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తారు.
కేంద్ర ప్రభుత్వం అందజేసే నజరానా కోసం గ్రామాలు పోటీ పడనున్నాయి. ఉమ్మడి జిల్లాలో పెద్దపల్లిలో 21 గ్రామాలను ఎంపిక చేయగా మిగిలిన 3 జిల్లాల్లో ఎంపిక చేయాల్సి అయితే ఉంది. 6 నెలల్లో ఇళ్ల పైకప్పులపై అత్యధికంగా సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకొని విద్యుత్ ఉత్పత్తి చేసిన గ్రామాలను జిల్లా స్థాయి కమిటీ మోడల్ సోలార్ విలేజ్గా గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తుంది. ఈ నిధులతో గ్రామంలోని ప్రభుత్వ భవనాల పైకప్పులపై సౌర ఫలకాలను ఏర్పాటు చేస్తారు. కాగా కేంద్రం అందించే ప్రోత్సాహకంతో సౌర విద్యుత్ తప్ప ఇతర అభివృద్ధికి నిధులు కేటాయించరాదు. సో ఈ ఇచ్చే డబ్బులను ప్రోత్సాహకంతో సౌర విద్యుత్తుకు తప్ప ఇతర అభివృద్ధి నిధులకు కేటాయించరాదు. ఈ వచ్చి కోటి రూపాయలు వస్తాయి కదా ఆ ఊరికి, మళ్ళా ఆ ఊర్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఈ ప్యానల్ ఏర్పాటు చేయడానికి ఆ డబ్బును వినియోగించాలని చెప్పి చెప్తారు. అయితే కలెక్టర్ పర్యవేక్షణలో గ్రామాల ఎంపిక ఉంటుందని అజయ్ రెడ్కో ఉమ్మడి జిల్లా మేనేజర్ చెప్తుండ్రు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో జిల్లాలో 5,000 జనాభా ఉన్న గ్రామాలను కలెక్టర్ పర్యవేక్షణలో ఎంపిక చేస్తున్నారు. ఆయా గ్రామాల్లో సంబంధిత అధికారుల సహకారంతో అవగాహన కల్పిస్తాం. గ్రామాభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలి. సోలార్ ఫలకాల ఏర్పాటు కోసం ఏజెన్సీలు దరఖాస్తు చేసుకోవాలి. రెడ్కో అనుమతి పొందిన సంస్థల నుంచి మాత్రమే ప్యానెల్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్తారు. సో పోటీ పెంచండి, కోటి గెలవండి. ఇది విద్యుత్ సంబంధించిన పథకం.